Hi friends, welcome to our channel. ఈరోజైతే నేను డిఫరెంట్ టేస్ట్ గల రెసిపీ అయితే చేయబోతున్నానండి. ఇది కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి ఈ రెసిపీ చేస్తాము. ఇంతకీ రెసిపీ పేరు వచ్చేసేసరికి గ్లాస్ కేక్ అండి. దానికోసం ముందుగా ఏదైనా స్టవ్ మీద పెట్టుకోవడానికి వీలుగా ఉండే బౌల్ని తీసుకొని అందులో ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ వాటర్తో పాటుగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు స్ప్రైట్ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలండి. ఈ రెండుతో పాటుగా థర్టీ ఎంఎల్ వరకు గెలాటిన్ పౌడర్ని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ఈ మూడు బాగా కలిసిపోయేలాగా విస్కర్తో లేదా ఒక స్పూన్తో ఒక టూ మినిట్స్ వరకు వీటిని కలపెట్టేసేసుకోవాలండి. ఇలా కలపెట్టుకోవటం వల్ల మనకి తెల్లగా నురుగులాగా ఫామ్ అవుతుంది. ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ యొక్క ఫ్లేము సిమ్లో ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన గెలాటిన్ పౌడర్ అనేది పూర్తిగా కరిగిపోయేదాకా ఈ విధంగా కలుపుకుంటూ సిమ్లోనే కరిగేలా చూసుకోవాలి. ఒకసారి మొత్తం కరి కరిగిపోయిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో లేదా ఒక cake మౌల్డ్లో కానీ తీసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలండి. ఒకసారి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఏదైనా కవర్తో క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్తో ఓపెన్ లేకుండా నేనైతే క్లోజ్ చేసుకుంటున్నానండి. లేదా మీ దగ్గర సిలికాన్ క్యాప్ కానీ ఈ విధంగా ఉన్నా కానీ వాటితో అయినా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత మనం దీనిని డీప్ ఫ్రిడ్జ్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఒక మూడు గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత మనం ఈ బౌల్ పైన ఏదైనా ప్లేట్ని ఉంచేసేసి రివర్స్ చేసేసుకొని చూడాలి. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టిపడుతుంది. అందువల్ల దీనిని గ్లాస్ నుంచి వేరు చేయటం కోసం మనం వెచ్చ టర్కీ టవల్తో క్లోజ్ చేసేసేయాలి. అప్పుడు వెచ్చదనం అందుతుంది. లేదా హెయిర్ డ్రయర్తో ఒక నిమిషం పాటు వేడి గాలిని అందించడం వల్ల కూడా ఇది బౌల్ నుంచి విడిపోతుందండి. చూసారా, ఇప్పుడు బౌల్ నుంచి అయితే వచ్చేసేసింది. అంతేనండి, గ్లాస్ కేక్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. వీలైతే తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.